Khammam నగరం శ్రీనివాసనగర్ కాలనీలోని రెజొనెన్స్ పాఠశాలలో సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ క్రమంలో పాఠశాలలో విద్యార్థులతో కలిసి పండుగ వాతావరణం ఉట్టిపడేలా వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు నాగేంద్ర కుమార్, నీలిమ పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో సంక్రాంతి విశిష్టతను విద్యార్థులకు వివరించారు. విద్యార్థులకు అన్ని పండుగల ప్రాధాన్యతను చాటి చెప్పేలా కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు పేర్కొన్నారు.
అసలు పిల్లల్లో ఉండేటువంటి ఈరోజు హుషారు, ఆ కేరింతలు, ఉత్సాహంగా ఉల్లాసంగా ఎంత సంక్రాంతికి ప్రాముఖ్యత ఉంది అనేది మీ ద్వారా మాకు అర్థమవుతోంది. మీ అందరికీ తెలుసు, సంక్రాంతి అంటేనే ముఖ్యంగా కొత్త పంట వచ్చేటువంటి రోజులు కాబట్టి రైతులందరికీ ఇది చాలా ముఖ్యమైనటువంటి పండగ. కోతలు కోసి కొత్త వడ్లు వచ్చి ఆ వడ్లుని పాలు పొంగలుగా చేసుకొని, కాబట్టి ఇదంతా ఇంకా వృద్ధి చెంది రైతులు అందరూ చల్లగా ఉండాలి, చాలా బాగుండాలి. రైతులు బాగుంటేనే మనమందరం బాగుంటాం కాబట్టి అలాగే వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరి తరపున మనందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. రైతులు బాగుండాలని కోరుకుంటున్నాం అందరం కూడా. ఓకే, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్. Twinkle twinkle little star, twinkle twinkle little star. Okay, so Sankranti పండుగతో పాటుగా సంక్రాంతి సెలవుల్ని కూడా మీరందరూ ఎంజాయ్ చేయాలని, మళ్ళీ వెంటనే తిరిగి వచ్చేసి మీ పాఠాల్లో మళ్ళీ పూర్తి.